నమస్తే. ఈవేళ మనం పల్స్ బ్యాలెన్సింగ్ అనే ఒక ట్రీట్మెంట్ విధానం అనే దానికన్నా it's a lifestyle changes and the human body correction అనే దాని గురించి చూద్దాం. ఈరోజు అందరూ కూడా మనం Health ఇష్యూస్ మీదే మాట్లాడుకుంటూ ఉంటాము. మన శరీరంలో అది ఏమైతే ఇంబ్యాలెన్సెస్ అవుతాయో అప్పుడు మనకి డిజీజ్ వైజ్ వస్తుంది అన్న దాని గురించి డీటెయిల్గా డెప్త్గా ఈవేళ తెలుసుకుందాం మనం. పల్స్ బ్యాలెన్సింగ్. పల్స్ బ్యాలెన్సింగ్ అంటే ఏంటి? పల్స్ అంటే నాడి. నాడి అంటే మనం అనుకోవడం ఏంటంటే హార్ట్ పల్స్ని బ్యాలెన్స్ చేస్తారు అని అనుకుంటాం. హార్ట్ పల్స్ ఒక్కటి బ్యాలెన్స్ అయిపోతే మనం హ్యాపీగా హెల్తీగా బ్రతికేయచ్చా? Definitely not at all. ఇక్కడ పల్స్ బ్యాలెన్సింగ్ అనేది ఏంటంటే, పల్స్ అంటే నాడి, నాడిని బ్యాలెన్స్ చేయడం. నాడి అంటే ఏంటి? పంచతత్వాలు. ఎందుకు అంటే ప్రపంచం పంచతత్వాలతో అయినది, అది మ్యాక్రోకాసం అంటాం. ఈ ప్రపంచంలో నుంచి ఉత్పత్తి అయిన వాళ్ళం అంటే మ్యాక్రోకాసం టు మైక్రోకాసం. సో మనం హ్యూమన్ బీయింగ్స్ వచ్చి మ్యాక్రోకాసం నుంచి ఉత్పత్తి అయిన వాళ్ళం. సో అప్పుడు మైక్రోకాసం కూడా పంచతత్వాలతో అయినది. మ్యాక్రోకాసం పంచతత్వాలు అంటే అక్కడ ఏదైతే ఉందో అదే ఇక్కడ ఉంటుంది. మ్యాక్రోకాసంలో ఉన్నది మైక్రోకాసంలో ఉన్నది. తల్లిలాగా పిల్లలు, హ్యూమన్ బీయింగ్స్ అంతా ఒకలాగా ఉన్నట్టుగా అన్నమాట. ఇప్పుడు ఏంటేంటి పంచతత్వాలు అంటే మనం ఒక ఆర్డర్ లేకుండా నీరు, నిప్పు, గాలి ఇలా చెప్తాం కదా. సో జనరల్గా పంచతత్వాలు ఉత్పత్తి అయిన దాంట్లోనే ఒక ఆర్డర్ ఉంది. మనం తెలుసుకోవడానికి ఫస్ట్ ఫస్ట్ ఉత్పత్తి అయిన ఒక ఎలిమెంట్ ఏంటంటే ఫైర్ అన్నమాట. ఈ ఫైర్ ఒక నిప్పు కూలంగా పడింది. అక్కడ నుంచి అది చల్లారిన తర్వాత ఉత్పత్తి అయినది ఎర్త్ ఎనర్జీ. ఈ ఎర్త్ ఒకదానితో ఒకటి మిక్స్ అయ్యి మనకి ఎయిర్ ఎనర్జీ ఫామ్ అయింది. ఎయిర్ ఎనర్జీ బ్లాక్ క్లౌడ్స్గా మారి వర్షం కురిసింది. వర్షం భూమి మీద పడ్డాక ప్లాంట్స్ గ్రో అయినాయి. ప్లాంట్స్ గ్రో అయ్యి డ్రై అయ్యి మళ్ళీ ఫైర్కి హెల్ప్ అయ్యింది. ఇది ఒక్కదానిలో నుంచి ఒకటి కన్స్ట్రక్ట్ చేసుకుంది. ఒకటే ఫైర్ ఎనర్జీలోనే అన్నీ ఉన్నాయి. అందుకే ఒకదానిలోనే అన్నీ ఉంటుంది. ఎప్పుడు ఒక్కొక్కటి విడివిడిగా మనం పని చేయదు కూడా. అన్నీ ఐదు ఉంటేనే కరెక్ట్గా అవి సవ్యంగా ఒక బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక్కొక్క దానిలో నుంచి ఒక్కొక్క ఎనర్జీ సృష్టించబడింది, ఉత్పత్తి చేసుకుంది. ఎలా ఇలా ఒకదానిలో నుంచి ఒకటి సృష్టించబడిందో సేమ్ వే మనకి ఏమవుతుంది అంటే ఒకదాన్ని ఒకటి డెస్ట్రాయ్ కూడా చేసుకుంటుంది. ఎలా డెస్ట్రాయ్ చేసుకుంటుంది? ఇప్పుడు ఎక్కువగా వర్షం వచ్చింది, ఎక్కువగా వర్షం వచ్చినప్పుడు భూమి మీద పడుతుంది. ఇది రాక్స్ మీద, కొండల మీద పడిందనుకోండి, కింద వరదలుగా పోవాల్సిందే కానీ మట్టి పీల్చుకోదు కదా, ఎందుకంటే అక్కడ మట్టి లేదు, రాళ్ళగా ఉంటున్నాయి కాబట్టి ఆ మట్టి తత్వం అనేది లోపల పీల్చుకునే శక్తి లేకుండా ఉన్నప్పుడు, ఎక్కువగా వర్షం అయిపోయినప్పుడు, వర్షం వచ్చినప్పుడు ఈ మట్టి మీద మట్టి మూసేసుకొని ఎక్కువగా వర్షం వచ్చేస్తుంది. అప్పుడు ఈ రెండు డెస్ట్రాయ్ చేసుకుంటుంది. వర్షం అనేది కావలసినంత ఉండాలి, ఎక్కువైపోయినప్పుడు భూమిని డెస్ట్రాయ్ చేస్తుంది. ఈ భూమి ఫుల్గా ఎక్కువగా కప్పేసినప్పుడు వాటర్ ఏమవుతుంది, అక్కడ ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా ఒకటి కుళ్ళిపోతాయి, లేకపోతే పడిపోతాయి. ఎందుకు పడిపోతాయి? గాలి ఎక్కువైపోయినప్పుడు, గాలి ఉంటేనే చెట్లకి అన్నీ అవసరమైనది, కానీ గాలి ఎక్కువైపోయినప్పుడు చెట్లన్నీ పడిపోతాయి మనకి. సో ఇక్కడ వర్షం ఎక్కువైనప్పుడు భూమి మీద వచ్చిన ఇంబ్యాలెన్స్, ఒక్క చోట్లో ఇంబ్యాలెన్స్ జరిగిందంటే అన్నిటి మీద వచ్చేస్తాయి మనకి డిస్ట్రక్షన్. చూడండి, ఇప్పుడు సునామీ తీసుకున్నా కూడా అంతే కదా, వర్షం ఎక్కువ వచ్చింది, మట్టి అంతా మూసుకుపోయింది, చెట్లు అన్నీ పడిపోయినాయి, కరెంట్ స్తంభాలు అన్నీ పడిపోయినాయి, ఇంకా అన్ని బర్డ్స్ అన్నీ చనిపోయినాయి, సూర్యుడు లేదు, మనకి గాలి ఎక్కువగా కొట్టింది. సునామీలో డిస్ట్రక్షన్ సైకిల్లో ఉన్నదాన్ని సునామీ, కన్స్ట్రక్షన్ సైకిల్లో ఉన్నదాన్ని కొంచెం బ్యాలెన్స్డ్, ఒక్క లెవెల్ వరకన్నా బ్యాలెన్స్డ్ ఉంటుంది, కంప్లీట్ లేకపోయినా. కానీ డిస్ట్రక్షన్ సైకిల్లో అసలు బ్యాలెన్సింగ్ అనేది ఉండదు మనకి. అప్పుడు ఎయిర్ అనేది వుడ్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ఎయిర్ అనేది ఉంటేనే ఫైర్ వెలుగుతుంది, కొంచెం ఆక్సిజన్ ఉంటేనే మనకి ఫైర్ వెలుగుతుంది. మనం స్కూల్స్లో చూసుంటాం కదా, ఒక క్యాండిల్ పెట్టి ఒక గ్లాస్ బౌల్ దాని మీద మూత పెడితే కాసేపటికి ఆగిపోతుంది, ఎందుకంటే ఆక్సిజన్ లేదు కాబట్టి అది వెలగదు. అదే మనం ఫ్యాన్ కింద ఒక క్యాండిల్ పెట్టామనుకోండి ఆరిపోతుంది. ఎక్కువ ఫైర్ అయినా, ఎక్కువ గాలి వచ్చినప్పుడు కూడా ఆరిపోతుంది. సో ఇది కూడా ఇక్కడ ఇంబ్యాలెన్స్ చేసుకుంటుంది. ఎక్కువ అయినప్పుడు ఫైర్, గాలి ఎక్కువ కొట్టినప్పుడు ఒకటి కొంచెం ఎక్కువ ఫ్లేమ్ చేస్తుంది, ఇంకా ఎక్కువ కొట్టినప్పుడు ఆరిపోతుంది. సో ఒకదాన్ని ఒకటి, ఇప్పుడు వాటర్ కూడా ఇక్కడ ఒక డ్రై వుడ్ పెడతాం, డ్రై వుడ్ మనం కాల్స్తాం అనుకోండి, ఫాస్ట్గా ఫటాఫట్ కాలిపోతుంది అది. కానీ ఒక తడి, బాగా తడి ఉన్నది కాల్చామనుకోండి అసలు వెలగదు. కొంచెం మాయిశ్చర్ ఉన్న వుడ్ని మనం వెలిగిస్తే అది స్లో వెలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ వాటర్ ఎక్కువైతే, మాయిశ్చర్ ఎక్కువ ఉన్నది పెడితే అసలు వెలగదు, బాగా డ్రైది పెడితే ఇక్కడ వెలిగిపోతుంది, భయంకరంగా వెలుగుతుంది. సో ఒకదాన్ని ఒకటి బ్యాలెన్స్ చేసుకోవడానికి యాక్చువల్ చేసుకోవాలి, కానీ నేచర్లో అలా ఎప్పుడూ జరగదు కదా. మనకి ఎండాకాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, ఎండలు వస్తే విపరీతమైన ఎండ తట్టుకోలేకపోతున్నాం. నేచర్లో ఏం జరిగినా we have to bear. మనం నేచర్ని వచ్చి ఎందుకు ఇంత ఎండ వస్తున్నామని ఏం క్వశ్చన్ చేయలేము, ఎండ ఎందుకు రాలేదని కూడా మనం క్వశ్చన్ చేయలేం కదా.
సేమ్ ఏది వస్తే దాన్ని మనం బేర్ చేసుకుంటూ మనం వెళ్ళిపోవాలి. వర్షాకాలం వస్తే గొడుగు పట్టుకొని పోవడమే కానీ వర్షాన్ని మనం ఆపలేము. నేచర్లో ఎప్పుడూ కూడా ఒక బ్యాలెన్స్డ్ స్టేట్ ఉండదు. కానీ అలా అని మనకి ఇంబ్యాలెన్స్ స్టేట్ రావడం అనేది సునామీ స్టేట్. ఆ సునామీ అనేది ఎప్పుడో ఒకసారి జరిగినాయి, మనకి తెలిసి ఒకటి రెండు సార్లు జరిగినాయి. కానీ ఎప్పుడు చూసినా మనకి సునామీ స్టేట్ ఉండదు, కానీ బ్యాలెన్స్డ్ స్టేట్ కూడా ఉండదు. అలా ఎందుకు ఈ నేచర్ గురించి తెలుసుకోవాలి అంటే ఇదే పంచతత్వాలతోటి అయినదే మన హ్యూమన్ బాడీ కూడా. ఒకటి కన్స్ట్రక్షన్, ఇంకొకటి డిస్ట్రక్షన్ చూసాం కదా, రెండుతో అయినదే మన హ్యూమన్ బాడీ. ఇప్పుడు దాని గురించి చూద్దాం మనం. ఇక్కడ యూనివర్స్ ఉంది, మైక్రోకాసం ఉంది, ఇది హ్యూమన్ బాడీ అనుకోండి. హ్యూమన్ బాడీలో యూనివర్స్లోని ఫైర్ ఎనర్జీ మన బాడీ లోపలికి ట్రావెల్ అవుతుంది, యూనివర్స్లోని ఎర్త్ ఎనర్జీ మన బాడీ లోపలికి ట్రావెల్ అవుతుంది, యూనివర్స్లోని ఎయిర్ ఎనర్జీ మన బాడీ లోపలికి ఎట్లా ట్రావెల్ అవుతుంది, యూనివర్స్లోని వాటర్ ఎనర్జీ ఎట్లా ట్రావెల్ అవుతుంది, యూనివర్స్లోని వుడ్ ఎనర్జీ ఎట్లా ట్రావెల్ అవుతుంది మన బాడీ లోపలికి. ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే దీనికి మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బేబీ మదర్ ఊంబ్లో ఉంటుంది. బేబీకి సపరేట్ సపరేట్ ఏమి ఎనర్జీ అక్కర్లేదు. మదర్ ఏదైతే తీసుకుంటారో అదే ఎనర్జీగా మారి బేబీకి వెళ్ళిపోతుంది. అంతే. మనం ఇక్కడ మైక్రోకాసం హ్యూమన్ బీయింగ్స్ ఉంటున్నాం అనుకుంటున్నాము, మనం కూడా పార్ట్ ఆఫ్ మ్యాక్రోకాసం. అక్కడ ఏదైతే పంచతత్వాలు ఉన్నాయో అవి అన్నీ కలిసిన ఒక పార్టే మనం హ్యూమన్ బీయింగ్ అన్నది. కానీ ఎనీథింగ్ మీరు లివింగ్, నాన్ లివింగ్ ఏది తీసుకున్నా 5 ఎలిమెంట్స్ ఒక కాంబినేషనే. ఇది మనం బ్రతుకుంటున్నాం, మాట్లాడుతున్నాం. అనిమల్స్ అయినా ఒక కుర్చీ తీసుకున్నా, ఏది తీసుకున్నా, ఒక ఫ్యాన్ తీసుకున్నా, ఏమి తీసుకున్నా, ఏ వస్తువు, ఈ పెన్ను తీసుకున్నా, ఒక పేపర్ తీసుకున్నా, అన్ని 5 ఎలిమెంట్స్ ఒక కాంబినేషనే. దీంట్లో మనకు ఉన్నది ఎక్స్ట్రా ఏంటంటే సోల్, మనం మాట్లాడగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, ఇంతే. ఇది అగైన్ వెళ్ళామంటే ఇది కూడా ఒక బ్రహ్మ అనేది కూడా ఉంది మెడిటేషన్లో మనకు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు అంత దూరం వెళ్ళకుండా మనం we are also part of macrocosm, microcosm. మనం మ్యాక్రోకాసం ఆ పంచతత్వాల నుంచి ఈ పంచతత్వాలు వచ్చాయి. ఇప్పుడు మనం బ్రతికున్నాము అన్నదానికి ఫస్ట్ హ్యూమన్ లైఫ్ స్టార్ట్ అయినప్పుడు ఎలా అంటే మనుషులు సృష్టించబడ్డారు, మనుషులు పుట్టారు. వీళ్ళకి ఫుడ్ ఏం అక్కర్లేదు. ఫుడ్ లేకుండా మనుషులు అప్పుడు బ్రతకగలిగారు. ఎలా బ్రతకగలిగారు? మదర్ రూమ్లోని బేబీ ఎట్లా మదర్ దగ్గర తీసుకున్న ఫుడ్లో నుంచి బ్రతుకుతుందో అలాగే ఇదే మ్యాక్రోకాసంలో నుంచి వస్తున్న ఎనర్జీ హ్యూమన్ బాడీ లోపలికి ట్రావెల్ అవుతూ ఉంటే ప్రతి ఆర్గన్ కూడా పంచతత్వాలతో అయినది కదా, ఆ ఆర్గన్ ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకొని మనం సర్వైవ్ అయిపోగలిగాం. దానికి ముందుగా ఒక చిన్న ఇది చూసుకుంటాం. ఇప్పుడు యూనివర్స్లోని ఫైర్ ఎనర్జీ మన బాడీలో ఎక్కడెక్కడ ఏ ఏ ఆర్గన్ని టేక్ కేర్ చేసుకుంది అని అంటే స్మాల్ ఇంటెస్టైన్ చూడండి, హార్ట్, body temperature, pericardium, ఇంకా టంగ్. ఈ ఆర్గన్స్ని అంతా కూడా టేక్ కేర్ చేసుకున్నది ఫైర్ అనే ఎనర్జీ. ఫైర్ అనే ఎనర్జీ మన బాడీలోని ఈ ఆర్గన్స్కి సంబంధించి ఉంటుంది. దీని గురించి కూడా మనం డీటెయిల్ చూద్దాం. ఎర్త్ ఎనర్జీ చూస్తే మనకి stomach and spleen and mouth, lips, hormones, blood cells, tissues, pancreas, వీటన్నిటిని కూడా టేక్ కేర్ చేసుకునేది ఎర్త్ ఎనర్జీ. మ్యాక్రోకోసంలోని ప్రపంచ శక్తిలోని ఎర్త్ ఎనర్జీ మన బాడీలో ఈ ఆర్గన్స్ని టేక్ కేర్ చేసుకుంది. ఇంకా ఎయిర్ ఎనర్జీ వస్తే lungs and large intestine, nose, nail, skin, వీటినంతా చూసుకునేది air energy. Water energy. Water energy అంటే kidney, urinary bladder, ear, bones, hair, reproductive organs of both male and female అన్నిటికీ కలిపి కూడా వాటన్నిటిని కూడా చూసుకునేది ప్రపంచంలోని వాటర్ ఎనర్జీ. మన బాడీలో వీటన్నిటిని కూడా చూసుకుంటుంది. Wood energy, liver, gall bladder, eyes, muscles, nerves, arteries, immunity, concentration, memory power, creativity, వీటన్నిటిని కూడా చూసుకునేది వుడ్ ఎనర్జీ. సో టోటల్గా మన బాడీలో అన్ని సిస్టమ్ని ఇలా పంచుకున్నాయి. అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఒక 5 మంది ఉన్నాం పెద్దవాళ్ళు అనుకోండి, మనం పంచుకుంటాం కదా పనులని. పొద్దున్న లేగానే నువ్వు ఈ పనులు చేయాలి, నువ్వు చెట్లకి నీళ్లు పోయాలి, నువ్వు ఇల్లు ఊడ్చే పని చేసుకోవాలి, ముగ్గేసే పని చేసుకోవాలి, ఒకరు ప్రొవిజన్ తెచ్చుకోవాలి. ఇట్లా మనం ఎలా పంచుకుంటామో, ఒక ఇంట్లోనే అందరూ ఉంటాం కానీ పనులని మనం ఎలా పంచుకుంటామో అలాగే మన బాడీలో పంచతత్వాలు ఏం చేసినా ఈ ఈ పార్టీని నేను చూసుకుంటా అన్నాయి, కానీ నాది మాత్రమే ఇది అని కాదు. ఇప్పుడు ఓన్లీ ఫైర్ ఎనర్జీ సరిగ్గా లేకపోతే హార్ట్కి వచ్చేస్తుంది అని కాదు. ఫైర్ ఎనర్జీ సరిగ్గా లేకపోతే అన్నిటినీ దెబ్బతింటాయి. ఆ ఇంట్లో 5 మందిలో ఒక్క మనిషి సరిగ్గా లేకపోతే ఇల్లు మొత్తం ఎంత నరకం అయిపోతుందో, అలాగే శరీరంలో కూడా ఒక్క ఎనర్జీ ఇంబ్యాలెన్స్ అయితే కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఏ ఏ ఆర్గన్స్ ఏ ఏ ఎనర్జీని టేక్ కేర్ చేసుకుంటున్నాయో చూసాం. ఇవి ఏం జరుగుతాయి అంటే జనరల్గా ఒక ఎనర్జీ వెళ్తున్న దానికి మనకి ఒక రిజిడ్ పాత్వే లేదు. రిజిడ్ పాత్వే అంటే ఇప్పుడు బ్లడ్ తీసుకెళ్ళడానికి ఆర్టరీసు, వెయిన్స్ ఉన్నట్టుగా ఒక రిజిడ్ పాత్వే లేదు. ఇప్పుడు ఎనర్జీ అనేది నెయిల్ కార్నర్స్, హ్యాండ్స్లో లెగ్స్లో కూడా నెయిల్ కార్నర్స్ నుంచి ఒక పాత్వే ఉంటుంది, ఒక హాలో పాత్వే. అంటే అది బ్లడ్ తీసుకెళ్ళి ఆర్టరీస్ పక్కన, వెయిన్స్ పక్క నుంచి ఇన్ బిట్వీన్లో ఉంటుంది అనమాట ఆ పాత్. అదేం చేస్తుంది, యూనివర్స్లో నుంచి ఎనర్జీ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఎనర్జీ ఇలా తీసుకొస్తుంది, తీసుకొని వచ్చి ఎగ్జాంపుల్ మనం స్టమక్ చేసుకుందాం. స్టమక్ అనేది దేంతో అయినది, ఎర్త్ ఎనర్జీతో అయిన ఒక ఆర్గన్. ఇప్పుడు ఈ ఎనర్జీ వచ్చి స్టమక్ చుట్టూ ఏమవుతుంది, ఒక పాండ్ లాగా ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు మనకి ఆకలి వేస్తే ఏమవుతుంది, ఆకలి వేస్తే కడుపులో ఏదో గడబడలు అవుతాయి. అప్పుడు ఈ ఆర్గన్ ఏం చేస్తుంది, ఇక్కడ వస్తున్న ఆ ఎనర్జీని తీసుకుంటుంది సెల్స్కి.
ఆ ఎనర్జీని తీసుకొని కంప్లీట్గా ఆ ఆర్గన్ రిజువినేట్ అయిపోతుంది. అదే సేమ్ వే ఇప్పుడు ఫైర్ ఎనర్జీ వెళ్తుంది యూనివర్స్లో నుంచి, హార్ట్ చుట్టూ ఒక లేయర్ ఏర్పడుతుంది. హార్ట్కి కావలసిన ఫుడ్ అనే ఎనర్జీని ఇవి తీసుకొని ఇవి రిజువినేట్ అయిపోతాయి. అంటే మన బాడీ ఎనర్జీతో అయినది కాబట్టి మనకి ఆహారానికి సంబంధం లేదు అన్నదే ఈ కాన్సెప్ట్ అన్నమాట. మనం ఎలా ఆహారానికి వచ్చాము, ఎందువల్ల ఇన్ని డిజీజెస్ వచ్చినాయి, ఇన్ని ప్రాబ్లమ్స్తో ఎందుకు బ్రతుకుతున్నాము అన్నది నెక్స్ట్ నెక్స్ట్ కాన్సెప్ట్స్ ఉంటాయి మనకి. ఇప్పుడు మనకి ఆహారం అక్కర్లేదు. ఈ ఎనర్జీతో ఏ వస్తువు దేంతో అయినదో ఆ వస్తువే కావాలి దాన్ని బ్రతికించడానికో అది బ్రతకడానికో కూడా. అప్పుడు ఈ ఆర్గన్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఎర్త్ ఎనర్జీ తీసుకున్నాము. ఎర్త్ ఎనర్జీకి స్టమక్, స్ప్లీన్ అనేది రెండు చుట్టూ ఆర్గన్ ఎనర్జీ ఉంది. దీన్ని తీసుకొని అది రిజువినేట్ అయిపోతూ ఉంది, ఇలా నడుస్తూ ఉంది. ఈ వెళ్తున్న పాత్ ఉంటుంది కదా, అంటే ఈ ఎనర్జీ వెళ్తున్న పాత్ ఉంటుంది కదా కాళ్ళు గోరు దగ్గర నుంచి ఆ ఆర్గన్ దాకా. ఇది ఎప్పుడో ఒకప్పుడు, ఎందుకంటే there is no rigid pathway దీనికి, ఒక హాలో పాత్వేనే ఉంది దీనికి. సో ఇది కెనల్లో వాటర్ పోయినట్టుగా ఇదేమవుతుంది, ఇలా వెళ్తున్నప్పుడు పక్క కెనల్ ఇంకొకటి ఉంటుంది కదా, ఎర్త్కి ఎనర్జీ వెళ్తుంది, వుడ్కి ఎనర్జీ వెళ్తుంది, అన్ని ఎనర్జీస్ ఇలా ట్రావెల్ అవుతూ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఎలాగో ఒకలాగా మిక్స్ అయ్యి అవి రెండు పని చేయకుండా అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్తాయి, అక్కడి నుంచి పైకి ఫర్దర్ ఆర్గన్ దాకా వెళ్లకుండా ఉండిపోయినప్పుడు మనిషికి ఆకలి అనేది స్టార్ట్ అయింది. ఎలా అంటే ఈ ఆకలి అంటే ఇప్పుడు లోపలికి ఎనర్జీ పోలేదు, ఆ ఆర్గన్కి ఏమో ఎనర్జీ కావాలి, అప్పుడు ఆకలి స్టార్ట్ అయింది. అంటే వాళ్ళకి ఆకలి అని తెలియదు, అప్పుడు ఏదో సొంతం కడుపులో గడబడలు జరిగినాయి అన్నప్పుడు ఏదో ఒకప్పుడు ఏది దొరికితే అది తీసి తిందాం అనేసి ఏదో ఒక గడ్డలు కానీ రూట్స్ ఏదైనా ఉన్నా కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదో కోసుకొని తిన్నారు. అది తిని కడుపులో పడంగానే ఒక ఫిల్లింగ్ వచ్చింది హ్యూమన్ బీయింగ్స్కి. ఆ ఫిల్లింగ్ వచ్చినప్పుడు ఓకే ఇలా ఏదైనా తింటే మనకి సరిపోతుంది అన్న థాట్ వచ్చేసింది హ్యూమన్ బీయింగ్స్. అక్కడ నుంచే మనకు ఫుడ్ స్టార్ట్ అన్నది అయినది. అప్పుడు పచ్చిగా తినడం మొదలుపెట్టారు. తర్వాత తర్వాత కొన్ని కొన్ని రాళ్ళని, రెండు రాళ్ళని రబ్ చేసి నిప్పు క్రియేట్ చేసి దానిలో ఇవన్నీ కూడా హ్యూమన్ ఎవల్యూషన్లో అన్నీ తయారు చేసుకొని తినడం ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు చూసారంటే మనకి ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ క్రితం కూడా ఇన్ని టైప్ ఆఫ్ ఫుడ్ లేదు మనకి. ఇప్పుడు ఫుడ్ ఒక్కటే లైఫ్ అని అయిపోయింది. పొద్దునే తిన్నాం, మధ్యాహ్నం ఇది తిన్నాం, రాత్రికి తింటాం, ఫుడ్తోనే మన లైఫ్. ఎక్కడ ఒక ఇద్దరు కలుసుకోవాలి అనుకున్నా కూడా కాఫీ షాప్లో కలుసుకుంటున్నాం, లేదంటే ఎవరైనా ఇంటికి వస్తే కాఫీ తాగుతారా, టీ తాగుతారా, ఏమైనా తింటారా. ఇది ఒక అలవాటులా అయిపోయింది. మనిషి ఎందుకు పుట్టాడు అన్నదే మనకి తెలుసుకోకుండా ఓన్లీ ఫుడ్ తిని ఏదో పని చేసుకుని డబ్బు సంపాదించుకుని బ్రతకడమే లైఫ్ అన్న స్టేజ్కి మనం వచ్చేసాం. ఇది ఎక్కడ రాంగ్ ఎక్కడ రైట్ అనే దాని గురించి మనం వెళ్ళక్కర్లేదు. ఇలా అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతం. దీని నుంచి మనం ఎలా బయటికి పడాలి?
అన్నది. అంటే మనిషికి కావలసినది ఎనర్జీ మాత్రమే కానీ ఫుడ్ అక్కర్లేదు అన్నది కాన్సెప్ట్. అంటే మనం ఇన్నేళ్ల నుంచి ఫుడ్కి అలవాటు పడిపోయాం కదా, ఇప్పుడు మనం సడన్గా ఎలా మార్చుకోగలం, ఫుడ్ లేకుండా ఎలా ఉండగలం? మనకి జనరల్గానే మన అలవాటు, నిన్న బ్రేక్ఫాస్ట్ చేయలేదంటే ఈవేళ చెప్తుంటాం, నేను నిన్న బ్రేక్ఫాస్ట్ చేయలేదు అని చెప్తాం, నిన్న నైట్ భోజనం చేయకుండా పడుకున్నాను అని చెప్తాం. ఇది మన అలవాటుగా మారిపోయింది. ఎందుకంటే we feel ఒక్క పూట మనం భోజనం మానేస్తే తినకపోతే మనకి ఏదో అయిపోయినట్టుగా మనలో మంచి పెద్ద పెద్ద ఫీలింగ్స్ వచ్చేసినాయి. అలాగా ఎవరికైనా ఇంక్లూడింగ్ మీ చెప్తున్నా. అంటే నాకు ఇది నేను 86లో నుంచి ఈ ప్రొఫెషన్ చేస్తున్నాను. దీనిలో 97 నుంచి నాకు యూనివర్స్తో డైరెక్ట్, యూనివర్సే నాకు గురువు, ఇంకెవరు గురూస్ లేరు. యూనివర్స్ నేర్పిన విధానం కాబట్టి నాకు దీని మీద చాలా ఇంట్రెస్ట్ కలిగింది. 98 నుంచి నేను పల్స్ బ్యాలెన్సింగ్ అనే ఒక మెథడాలజీ మీద చేస్తున్నాను. ఈ పల్స్ బ్యాలెన్సింగ్ అనే పేరు పెట్టింది కూడా నేనే పెట్టాను. ఇది తమిళనాడులో చెన్నైలో స్టార్ట్ చేశాను. సో పల్స్ బ్యాలెన్సింగ్ అంటే పంచతత్వాలను ఎలా బ్యాలెన్స్ చేయాలి అన్న దగ్గర నుంచి యూనివర్సే నాకు నేర్పినది ఇది. సో ఫిజికల్ గురూస్ లేదు, ఓన్లీ the supreme గురువు నాకు. కాబట్టి నాకు ఈ సబ్జెక్ట్ మీద చాలా అథారిటేటివ్గా నేను మాట్లాడగలను. నాకు డౌట్స్ ఏమైనా ఉన్నా క్లియర్ చేసేది కూడా ఎనర్జీయే. ఇంకా మనుషులు ఎందుకంటే వచ్చే డౌట్స్ కూడా అలాగే అంతంత పెద్దది ఉంటుంది కాబట్టి ఎనర్జీయే క్లియర్ చేయాలి. సో ఇప్పుడు ఎనర్జీతో మనం బ్రతకొచ్చు అన్నది కాన్సెప్ట్ ఏంటంటే మనం ఎనర్జీతో బ్రతకొచ్చు. యాక్చువల్గా ఇప్పట్లో కూడా మనకి హిమాలయస్లో నిప్పు, సూర్యుడిని చూసి సూర్యుడిలో నుంచి అన్ని వైటమిన్స్ మినరల్స్ తీసుకొని బ్రతకొచ్చు. వాటర్లో నుంచి హైడ్రోజన్ ఆక్సిజన్ తీసుకొని బ్రతకొచ్చు. ఇంకా గాలి ప్రాణాయామ చేసుకుని ఓన్లీ శ్వాస మీద ధ్యాస అనే మన ఛానల్లో ఉంటుంది కదా, ఆ దానిలో కూడా ఆ శ్వాస తీసుకొని బ్రతకొచ్చు. ఈ మూడు ఉంటే మనిషి బ్రతికేయచ్చు. కానీ మనం ఫుడ్ ఎందుకు తీసుకుంటున్నాం? ఇలా అలవాటైపోయింది. ఫుడ్ లేకపోతే మనకి చాలా చాలా డల్ అయిపోతాము, ఇంకా తిండి లేకపోతే మనకి నీరసం వచ్చేస్తుంది. ఇలాంటివన్నీ మన మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయినాయి. అంతేకాని జనరల్గా అలా ఏం అయిపోరు మనుషులు. ఇప్పుడు చాలామంది బెడ్లో ఉన్నవాళ్ళు సంవత్సరాల తరబడి, నాకు తెలుసు, నా పేషెంట్స్ చూస్తున్నాను, సంవత్సరాల తరబడి ఫుడ్ లేకుండా ఓన్లీ ఒక్కొక్క స్పూను రెండు స్పూన్ అప్పుడప్పుడు వాటర్ పోస్తూ చాలా 10-12 ఏళ్ళుగా బ్రతుకుతున్న వాళ్ళని నేను చూస్తున్నాను. అంటే వాళ్ళకి ఇంక వేరేం థాట్ ఉండదు, అలా పడుకొని ఉంటారు, ఏదో ఒకటి పోస్తే తింటారు, తాగుతారు. అంటే మనిషి చావుకి ఫుడ్కి కూడా సంబంధం లేదు డెఫినెట్గా. I think you are clear. Food అనేది మనకి అవసరం లేదు. సో ఎనర్జీ అనేది ఉంటే మనకి సరిపోతుంది. ఈ ఎనర్జీ మన బాడీ లోపలికి ట్రావెల్ అవ్వాలి. ఈ ట్రావెల్ అయ్యే పాత్రలో అడ్డి పడిపోయినప్పుడు మనకి వచ్చినది ఫుడ్ హ్యాబిట్స్ అన్నది. ఓకే, అడ్డుపడిపోయింది, ఇప్పుడు ఇలా బ్రతికేసాము, ఇంతకాలం అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్? ఈ అడ్డుని మనం, బ్లాక్ని మనం క్లియర్ చేసుకోగలిగామంటే, ఈ క్లియర్ చేసుకున్న తర్వాత మనకి ఫుడ్ ఒక ఫుడ్ తీసుకోవాలి అన్న ఇది కూడా ఫీల్ కూడా మనకి తగ్గిపోతుంది. తక్కువ ఫుడ్ మనలో మనకి సరిపోతుంది. అంటే ఇప్పుడు 4 ఇడ్లీలు తింటాం మార్నింగ్ అని అంటే, ఒక ఇడ్లీ తింటే మనకి తీసుకునే విధానం అది కూడా చెప్తాను. ఆ విధానంలో మనం ఒక ఇడ్లీ తిన్నామంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎనర్జీగా కన్వర్ట్ అయిపోతుంది. తర్వాత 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 కొద్ది సంవత్సరాలకో నెలలకో ఏమవుతుంది, ఒక పూట తిన్నామంటే సాయంత్రం వరకు కూడా ఆకలి లేకపోవడం, నెక్స్ట్ డే వరకు కూడా ఆకలి ఉండదు. అది జబ్బు కాదు, మంచి ఎనర్జెటిక్గా ఉండాలి మనం, కానీ ఆకలి లేకుండా ఉండాలి. సో దానివల్ల మనకి ఇంకా ఎటువంటి ఫుడ్ మీద ధ్యాస అనేది మనకి పోదు. యాక్చువల్గా మనకి ఆకలి వేస్తేనే అన్నం తినాలి, అన్నం కాదు ఏదైనా ఆకలి వేస్తేనే తినాలి, దాహం వేస్తే మంచినీళ్ళు తాగాలి. ఈ రెండే కాన్సెప్ట్. సూత్రం ఏంటంటే ఆకలి వేస్తే తినాలి, దాహం వేస్తే మంచినీళ్ళు తాగాలి. ఈ రెండే ఫాలో చేస్తేనే చాలు, చాలా వరకు Health మెయింటైన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మన బాడీలోని ఈ 5 ఎనర్జీస్ కూడా 5 టీమ్ లీడర్స్. 5 టీమ్ లీడర్స్ అయినప్పుడు మనకి టోటల్గా human body related, mind related అన్నీ కలిపి 4448 డిజీజ్లు వస్తుంది, రావడానికి అవకాశం ఉంటుంది. సో అంటే ఒక మనిషికి అన్న అంటే అలా కాదు, ఈ 4448 disease mind and the physical body related ఎవరికైనా రావచ్చు. దానిలో మనం మ్యాక్సిమం చూసామంటే ఒక 10 ఉంటాయి, 15 ఉంటాయి ప్రాబ్లమ్స్, అంతకుమించి ఏం కాదు, దానికి మనం తట్టుకోలేము. ఇంకా 4448 అంటే ఇంకేది ఏం లేదు మనిషికి. సో ఒక్కొక్క ఎనర్జీకి ఎన్నెన్ని 888 డిజీసెస్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక్కొక్క ఎనర్జీ అనే దాన్ని ఒక్కొక్క టీమ్ లీడర్ అని తీసుకోండి. ఇప్పుడు ఫైర్ అనే టీమ్ లీడర్ కింద 888 వర్కర్స్ ఉన్నారు. ఎర్త్ అనే ఎనర్జీ కింద ఆ టీమ్ లీడర్ కింద 888 వర్కర్స్ ఉన్నారు. ఎయిర్ ఎనర్జీ కింద 888 వర్కర్స్ ఉన్నారు. వాటర్ ఎనర్జీ కింద 888 వర్కర్స్ ఉన్నారు. అండ్ వుడ్ ఎనర్జీ కింద 888 వర్కర్స్ ఉన్నారు. Totally 4448 diseases, both physical body and mind related problems మనకి. మనం ఎప్పుడు కూడా ఎక్కడ వర్క్ చేస్తామంటే టీమ్ లీడర్స్ దగ్గర వర్క్ చేయకుండా వర్కర్స్ దగ్గర వర్క్ చేస్తాం. వర్కర్స్ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఎర్త్ ఎనర్జీ తీసుకున్నాము. ఎర్త్ ఎనర్జీ అనేది టీమ్ లీడర్. ఈ టీమ్ లీడర్ కింద ఉన్న వర్కర్స్ ఏంటి, మౌత్లో ఏది వచ్చినా, అల్సర్ వచ్చినా, ఇల్సర్ వచ్చినా, మౌత్లో స్మెల్ వచ్చినా, కడుపులో ఏ ప్రాబ్లం వచ్చినా, థైరాయిడ్ వచ్చినా, డయాబెటిక్ వచ్చినా, దాని మీద మనం వర్క్ చేస్తాం. థైరాయిడ్ తగ్గిపోవాలి, డయాబెటీస్కి ట్యాబ్లెట్ వేసుకోవాలి, నాకు మౌత్ అల్సర్ వచ్చింది, హార్మోన్లో ఇంబ్యాలెన్స్ వచ్చింది, బ్లడ్లో తగ్గిపోయింది, బ్లడ్లో ఎక్కిపోయింది, హిమోగ్లోబిన్ తగ్గిపోయింది, ఇలా మనం వర్కర్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఎంతసేపు 888 వర్కర్స్ మీద ఒక మనిషి కాన్సన్ట్రేట్ చేయగలరు?
దానికన్నా ఆ టీమ్ లీడర్ని కరెక్షన్ చేశామనుకోండి, ఆటోమేటిక్గా టీమ్ లీడర్ 888 వర్కర్స్ని కూడా చూసుకుంటాడు. ఇంకా ఇప్పుడు మనకి క్లియర్గా అర్థమైంది ఏంటంటే, ఈ పంచతత్వాల ఎనర్జీయే మన శరీరంలో ఉన్నప్పుడు ఎందులో నుంచి ఏదైతే ఉత్పత్తి అయిందో ఆ వస్తువే కావాలి మనల్ని కాపాడుకోవడానికి. ఎగ్జాంపుల్, ఒక ప్లాస్టిక్ బింద ఇది పడింది, చిల్లు పడింది అనుకోండి, అదే ప్లాస్టిక్ని కరిగించి మళ్ళీ అక్కడ పెడతారు. ఏ వస్తువులో ఏ ప్రాబ్లం అయితే వచ్చిందో అదే వస్తువు కావాలి దాన్ని సరి చేసుకోవడానికి అన్నదే కాన్సెప్ట్. ఇంకా మనం కొన్ని డీటెయిల్స్ మళ్ళీ చూద్దాము. ఇప్పుడు ఏంటంటే మనం పంచతత్వాలతో అయి ఉన్నాం కాబట్టి మన మైండ్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చినా, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చినా, ఏ దానికైనా కావలసినది మనకి కూడా పంచతత్వాల ఎనర్జీయే సొల్యూషన్. సొల్యూషన్ అంటూ చూస్తే 5 ఎలిమెంట్స్ ఒక కాంబినేషన్ మనం కాబట్టి దాంట్లో దాన్ని బట్టే మనం ఏ ప్రాబ్లం అయినా సరి చేయాలండి. ఇంకా దానికి డిసీజ్ పేర్లు మీరు ఇందాక చెప్పినట్టు 4448 డిసీజ్లో ఏదైనా పేర్లు పెట్టుకోండి, మనం నామకరణం పెట్టుకున్నట్టుగా ఏ మెథడాలజీ అని నేను చెప్పలేను, కానీ మెథడాలజీస్లో దానికి నామకరణాలు ఉంటాయి. ఇలా ఇలా అయిపోయినాక కొన్ని రీసెర్చ్ చేసి దానికి ఒక పేరు పెట్టేస్తూ ఉంటారు. మనం ఇక్కడ అలా పేర్లు ఏం పెట్టుకోము, ఆ ఎనర్జీ ఆ టీమ్ లీడర్ని మనం సరి చేస్తాం. అబ్బా బాబు నిన్ను నేను సరి చేసి పెడతా, నువ్వు 888 వర్కర్స్ని కూడా నువ్వు సరి చూసుకో అని చెప్పేస్తాం అనమాట. చాలా ఈజీ అనమాట. ఎందుకంటే 888 వర్కర్స్తో మనం ఎంత పోరాడతామో దానికైనా ఒక టీమ్ లీడర్ రెడీ చేసి పెట్టేస్తాం అనుకో, వాళ్ళని మంచి ఎనర్జీగా బలవంతునిగా తయారు చేసినప్పుడు వాళ్ళు చూసుకుంటారు కదా. అంతే, చాలా ఈజీ అయిన కాన్సెప్ట్ మన హెల్త్ని మెయింటైన్ చేసుకో. ఎంత పెద్ద పేరైనా ఉండని, చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చూస్తూ ఉంటాను, ఆ పేరు చెప్తే హార్ట్లో మైటల్ వాల్ ప్రాబ్లం పెద్ద పెద్దగా చాలా, అంటే ఎవరికి కూడా తెలియదు, కానీ డాక్టర్స్ చెప్పిన దాన్ని బట్టి అది చాలా పెద్ద విషయం అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. అలా మన బ్రెయిన్ కూడా అలాగా దానికి అలవాటు పడిపోయింది. ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని పెద్దగా చెప్పడం అనేది మనకు అలవాటు అయిపోయింది అనమాట. అలా అంతా ఏమీ ప్రాబ్లం అనేది లేదు. హెల్త్ ఇష్యూస్ అనేది పెద్ద ఇష్యూ కానే కాదు. మనిషి బ్రతికున్నంతకాలం ఏదో ఒకటి చిన్న పెద్ద డిసీజెస్ వస్తూనే ఉంటాయి. ఎవరికి డిసీజ్ లేకుండా కంప్లీట్ నార్మల్ ఉంటారు, డెడ్ బాడీ ఒకటే కంప్లీట్ అట్లా ఉంటుంది, ఏం డిసీజ్ రాకుండా. కాబట్టి మనిషి అని అంటే చిన్న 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 ప్రాబ్లం రావడం అనేది సహజం. అది వచ్చినా కూడా మనం పల్స్ బ్యాలెన్సింగ్లో ఏం నేర్పుతాము అంటే, బాడీకి ఏదో ఒకటి వచ్చింది, దాని బాడీయే సరి చేసుకోవాలి, ఈ బాడీలోని సెల్సే సరి చేసుకోవాలి. అది ఒక్కటి మనం నేర్పుతున్నాం అనమాట. మనకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మన నాలెడ్జ్ తోటి సమస్యలు మనం ఎలా తీర్చుకుంటాము, అలాగే పంచతత్వాల ఎనర్జీ తోటి మన బాడీలో వచ్చిన సమస్యని అదే తీర్చుకోవాలి. ఆ విషయమే మనం నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని కొన్ని విషయాలతో కలుసుకుందాం. Thank you.